విభాగములో పాల్గొన్నటువంటి మొత్తము పది జతలు. ఇందులో విజేతలైనటువంటి వారు మొట్టమొదటి
ఒక్క నిమిషం, గుర్రం హుస్సేన్ గారు వేదిక పైకి రావాలి, దర్గా పీఠాధిపతులు. అలాగే గుర్రం చిన్న హుస్సేన్ గారు మీరు కూడా వేదిక పైకి రావాలి.
మొట్టమొదటి మొట్టమొదటి బహుమతి సాధించిన వారు ఊరువాకిలి చిన్నగిడ్డ నాయుడు గారు అండ్ బ్రదర్స్, రేమట గ్రామం, కర్నూలు మండలము, కర్నూలు జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగుల మూడించుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు అందుబాటులోకి రావాలి. రెండవ విజేత మిత్తూరు ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలము, కంబైండ్ చోటూరు రామకృష్ణారెడ్డి గారు, టీరంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. వారుగానే అందుబాటులోకి రావాలి. మూడవ బహుమతిగా వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడు వేల రెండు వందల డెబ్బై నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక నాలుగవ స్థానాన్ని షేక్ మైమున్న గారు, మల్లాల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా వారు మూడు వేల రెండు వందల అరవై ఒక్క అడుగు ఐదించుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని జింకల మహేష్, నందవరం నందవరం మండలము, కర్నూలు జిల్లా వారు మూడు వేల రెండు వందల ముప్పై మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని గంగిరెడ్డి చిన్న కేశారెడ్డి గారు, పెనకచర్ల గ్రామం, గార్లదిన్నె మండల్, అనంతపురం జిల్లా వారు మూడు వేల నలభై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. విజేతను అందుబాటులోకి రావాలి. బహుమతి కార్యక్రమం జరుగుతా ఉన్నది.